గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను రాజా నిందు కొట్టావు అమ్మాయి ఫోటోలు తీస్తావా అమ్మాయి ఫోటోలు నిన్ను ఏం ఫిగర్ రా అది ఆగరా అమ్మాయిల ఫోటోలు తీయడం చాలా తప్పురా ఊరు దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్ న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా అమ్మా బాబు లేని అనాథనా కొడుకు అవుతా

వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టేవాలేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు నేను కొట్టను వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసిన నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పుట్ట కూడా ఎందుకు రాయి గొడవలు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావురా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్లాడలు జైలుకి వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధురాలేదా నీకు

చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నారా గొడవలకు నువ్వు దూరంగా ఉండాలని రా నా తప్ప ఓ ఏంటో నీ తాపత్రయం తప్ప నువ్వు వాడి మాట వెనకు ఎవరైనా తప్పు చేస్తే ఎర్రగా తీసే ఒక్క నిమిషం త్వరగా చెప్పేది చెప్పింది రిక్వెస్ట్ చేస్తాం పక్కన నానా నువ్వే చెప్పావు కదరా వంద మందిని తీసుకురమ్మని ఇదిగో ఈ పది మంది దొరికారు రా మా నాన్నకి సీరియస్ గా ఉంది దాన్ని హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రా కొట్టుకుందాం రారా నేను చెప్పేది వినరా దయచేసి ఏంటో నువ్వు చెప్పేది ఏమైంది నాన్న ఏం లేదు నాన్న మీరు వెళ్ళండి నాకు ఉండు నాన్న ఏం జరుగుతుంది ఇక్కడ నన్ను ఏడు పొద్దున కుక్కను కొట్టినట్టు కొట్టాడు వీడికి స్ట్రాంగ్ రెస్పాన్స్ ఇచ్చి పోదాం అని వచ్చాను చూడండి మీ గొడవలు మాకు అర్థం కావట్లేదు మా అమ్మగారికి సీరియస్ గా ఉండండి మేము సీరియస్ గానే ఉన్నాం ఏరా వీడి తరపున నేను క్షమాపణ అడుగుతానండి నాన్న నువ్వు ఉండరావు

సారీ అండి పావుగంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు వద్దు వద్దు నువ్వు అమ్మను తాకొద్దు వద్ద అమ్మని తాకొద్దు గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదరా ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మను చంపేశావు నా నా నొద్దు నా నా రొద్దు వెళ్ళిపోరా నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తావు వెళ్ళిపో ఈ రోజు మా అమ్మే కాదురా నా కొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోరా మా నుంచి దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడుకు లేడో లేడు చచ్చిపోయాడు ఇందులో తప్పు నీది కాదు మీ నాన్నది కాదు ఏదేవైనా నా ఫ్యామిలీకి దూరమైన కదంజలి మా నాన్న అంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మీ నాన్న కూడా నీలాగే ప్రేమ ఆవేశం రెండూ ఎక్కువే అందుకే మీ ఇద్దరు దూరం అయిపోయారు ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకు అర్థమవుతుంది ఆ రోజు ఆయనే తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు నేను చెప్తే జరిగి తీరుతుంది థ్యాంక్స్ అంజలి కొట్టింది వాడే వాడు దాని లెవర్ అనుకుంటానన్నా సెల్లో ఫోటోలు తీశాను అన్నా వాడు అమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు వాడు లవర్ కాడు వాడు ముద్దు పెట్టుకోలేదురా ఎవడో నిజంగా సార్ నా చెల్లెలతో ఎవడ తిరుగుతున్నాడు సంగతి ఇప్పుడు మీరు చెప్తే నాకు తెలిసింది పెళ్ళయ్యేంత వరకు వదిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను తెలిసింది మనోళ్ళని ఫాలో అయ్యారు మోటార్ షెడ్ లో మెకానిక్ వాడితో పాటు నలుగురు ఫ్రెండ్స్ ఒక కుర్రోడు కూడా ఉన్నాడు వాడి పేరు అశోక్ అశోక్ చావాలి వాడు ఎందుకోసం చచ్చాడో తెలియకుండా చావాలి వాడు దేనికోసం చచ్చాడో ఎవరికి తెలియకూడదు వీటి కూడా పండికిచ్చే అయ్యో అమ్మ ఓ అమ్మ బాబులు సైలెంట్ గా వెనక్ వెళ్ళిపోం వెళ్ళిపోండి వెళ్ళిపోండి ఉన్నాడు 来るぞ来い తప్పు చేశావు అది వేసి ఇంతమంది లోంచి నువ్వు తప్పించుకోలేవురా అది ఎవరి మీద పడినా వాడితో పాటు నలుగురే పోతారు రే మిగిలిన వాళ్ళు వీడిని ముక్కలుగా ముక్కరుగా వెయ్యరా ఎలా తప్పించుకుంటావో చూస్తాను